మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మాచర్ల జెండా చెట్టు దగ్గర జరిగిన సంఘటనే చిలవల పలవలుగా సృష్టిస్తూ అభూత కల్పనలతోటి, అబద్ధాలతోటి మరి ఈ స్థానిక శాసనసభ్యుని ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద ఇచ్చిన స్టేట్మెంట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కర్రలు, కత్తులు, పిడికత్తులు, కారాలు, రాడ్లతోటి దాడి చేశారని చెప్పేసి వాళ్ళు ఎఫ్ఐఆర్లో పేర్కొంటున్నారు. ప్రెస్ మీట్లు చెప్తా ఉన్నాడు. ఎమ్మెల్యే పక్క నుండి ఈ స్టేట్మెంట్స్ ఇప్పిస్తా ఉన్నాడు. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్న ఈ శాసనసభ్యుడికి, ఈ పోలీసు శాఖకి, న్యాయస్థానం కళ్ళ గంతులు కట్టుకుంటుంది, న్యాయమూర్తి కళ్ళ గంతలు కడతాను, కానీ పోలీస్ శాఖకు కూడా గంతలు కడుతున్నది ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ స్థానిక శాసనసభ్యుడు. వందలాది మంది చూస్తూ ఉన్నారు వీడియోలు ఈరోజు. కర్రలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ వ్యాన్లోంచి దించారు, ఎవరి షాపులోంచి బయటికి వచ్చినాయి, కర్రలు పట్టుకొని వచ్చింది ఎవరు? తెలుగుదేశం ఏ కార్యకర్త చేతులనైనా కర్రను చూశారా ఆ వీడియోలో? కత్తుల్ని చూశారా? కారాన్ని చూశారా? రాడ్లను చూశారా? చూపిస్తారా? మరి అధికారాన్ని అడ్డగోలుగా వాడుకుంటూ ప్రజల మీద దాడి చేస్తూ నవ్విపోతురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా అబద్ధాలు చెప్పటం అనేది ఈయనకి పరిపాటి. ఈరోజు పరిపాటి, ఇంతటి ఘనాపాటి కూడా అబద్ధాలు చెప్పడంలో ఈ రాష్ట్రంలో లేడు. బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాత అన్నీ బ్రహ్మారెడ్డి మీద నెడతారు. ఎవరు అక్కడ ప్రొవోక్ చేసింది? మంచి కళ్ళులో రెచ్చగొట్టింది ఎవరు? ఫస్ట్ దాడి చేసింది ఎవరు? మా కార్యకర్తలు మా వాళ్ళ ఇంటి మీద పోస్టర్ అంటించుకుంటుంటే పేడలు పోయించటం, బురద తల్లిటాలు, దాడులు చేయటాలు, ఇవన్నీ ఈ స్థానిక శాసనసభ్యుడు ఒక పథకం ప్రకారం చేపిస్తున్నాడు. ఈ సందర్భంగా తెలుగుదేశం జనసేన నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నాం, సంయమనం పాటించండి. వాళ్ళకి పోయే కాలం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. అంటే రెండు ఇక్కడ ఆయన ఒకటే, వైసీపీ నుంచి కార్యకర్తలు వలసలు ఎక్కువైపోయినాయి. ఈ వలసల్ని నివారించాలంటే వీళ్ళని గొడవల్లో తగాదల్లో ఇరికించాలి. అప్పుడు సచ్చినట్టు మన కాళ్ళ దగ్గర పడి ఉంటారు. రెండవది, తప్పుడు కేసులు పెట్టడం అనేది అనాదిగా ఆనవాయితీగా ఈ వైసీపీ పార్టీ చేస్తున్నది. తెలుగుదేశం కార్యకర్తలు నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టేయాలి. మర్డర్ల గురించి మాట్లాడతాడు. 20 సంవత్సరాల విషయాన్ని నువ్వు ప్రస్తావిస్తే నువ్వు మీసాలు వచ్చి రాని వయసులో ముస్లింల గురించి మాట్లాడుతున్నావు. ఇద్దరు ముస్లిమ్స్ని చంపించిన ఘనత నీది. 6 ఏళ్ల గట్ల విజయ్ని గొంతు మెడ తిప్పి చంపి క్వారీలో పడేశారు. నువ్వు ఒక సత్యహరిశ్చంద్రులాగా, నువ్వు ఒక గౌతమ బుద్ధుడిలాగా మాట్లాడుతున్నావు. కర్రలు ఎక్కడి నుంచి వచ్చాయి? కర్రలు ఎవరి చేతుల్లో ఉన్నాయి? మీ కార్యకర్తల దెబ్బలు మీ వాళ్ళు కొట్టినాయి అని చెప్పి చూపడానికి అందులో సాక్ష్యాలు ఉన్నాయి. పోలీస్ శాఖకు చెప్తా ఉన్నా, కనపట్టం లేదా? కళ్ళజోళ్ళు ఏమన్నా కావాలా? నిస్సిగ్గుగా 307 కేసు వాళ్ళు వాళ్ళు కొట్టినా తెలుగుదేశం కార్యకర్తల మీద 307 కేసు. అసలు ఏ సంబంధం లేని వ్యక్తులు కేశవరెడ్డి గారి మీద, గురువారెడ్డి గారి మీద, అలాగే మన మురళీ గారి మీద, మరి వాళ్ళకేం సంబంధం? వాళ్ళు ముస్లిం ఘాట్లో ఆ రోజు ఉన్నారా? ఎక్కడైనా వీడియోలో చూపిస్తారా? ఉన్నవాళ్ళు తెలుగుదేశం వాళ్ళు 5గురో 4గురో ఉన్నారు. మిగతా వాళ్ళు సర్దుతూ ఉంటే వాళ్ళ మీద నుంచి రెచ్చిపోయి కర్రలు ఒకళ్ళ చేతుల నుంచి ఒకళ్ళు లాక్కుంటూ దాడులు చేస్తూ ఉంటే మీ దెబ్బకే వీళ్ళు ముందు అరెస్ట్ చేయాల. తెలుగుదేశం వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలన్నా ముందుగా అరెస్ట్ చేయాలి కాబట్టి వాళ్ళని రిపోర్ట్ ఇవ్వకుండా చేసే పరిస్థితి. ఇవన్నిటినీ మౌనంగా చూస్తూ మాత్రం ఊరుకోము. భవిష్యత్తులోనైనా విజువల్స్ ఉంటాయి. అధికారులు స్పందించిన తీరును బట్టి మా స్పందన కూడా ఉంటుంది. ఈరోజు మా పార్టీ ఆఫీసుని చెక్ చేస్తారా పోలీసులు? కేశవరెడ్డి గారి ఇల్లును చెక్ చేస్తారా?
మీ పార్టీ నాయకులు, వైసిపి నాయకులు అందరూ హరిశ్చంద్రులను లేకపోతే ధర్మరాజుల, అహింసామూర్తుల? ఒకవైపు రౌడీలకి గూండాలకి పదవులు ఇచ్చుకుంటూ ఒక వాలంటీరు కర్ర పట్టుకొని యుద్ధం చేస్తున్నాడు. ఒక కౌన్సిలరు భర్త కర్ర పట్టుకొని దాడి చేసి ఆ గాయపడ్డ వ్యక్తిని దాడికి కారణం ఆ కౌన్సిలర్ భర్త. విజువల్స్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. గ్రామాలని, ప్రాంతాన్ని అస్థిరపరచాల, రెచ్చగొట్టాల, బూతులు తిట్టాలి, వాడి సహనాన్ని పరీక్షించాలి. చివరికి టెంప్ట్ అవుతాడు. వాళ్ళు కొడితే మన వాళ్ళు జారిపోకుండా మన కాళ్ళ దగ్గర పడి ఉంటారని చెప్పేసి ఈ కుటిల యత్నానికి తెరదీశాడు. గ్రామ గ్రామాల్లో ఇదే వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం ఈ స్థానిక ఎమ్మెల్యే చేస్తూ ఉన్నాడు. అందుకే చెప్తున్నా, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులకు కూడా కొంత సంయమనం పాటించండి. ఎవరాపినా తెలుగుదేశం జనసేన కూటమి విజయం తథ్యం. ఇదే కాదనలేని సత్యం, ఇది భవిష్యవాణి, రాసుకోండి. ఆ రోజు ఎవరైతే ఇటువంటి సంఘ విద్రోహ అసాంఘిక కార్యక్రమాల్ని చేపిస్తూ, రెచ్చగొడుతూ, పబ్బం గడుపుకుంటూ దాడులు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా భవిష్యత్తు చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. మనం చచ్చిపోతే మీరు పోలీస్ శాఖ ఒకటి గమనించాలి, ప్రతి చిన్న దెబ్బకి కూడా ఇద్దరు తోసుకుని కింద పడ్డా కానీ దానికి 307 తెలుగుదేశం వాళ్ళ మీద కడతారు. అంటే పోలీస్ శాఖ మాకేం చెప్తా ఉంది అనేది ఒక మా కార్యకర్తలకి నాయకులకి, అరే కొట్టేదేదో గట్టిగా కొట్టండి రా బాబు, మేము వేసే సెక్షన్ ఇదే అని చెప్తున్నారా? హింసను ప్రేరేపిస్తున్నారా పోలీస్ శాఖ? మీరు చిన్నగా కొట్టినా అదే, తిట్టినా అదే, ఒక ఈత ముళ్ళుతో గీరినా అదే, 307 కడతాం కాబట్టి మీరు కొట్టేదేదో గట్టిగా కొట్టండి రా సన్నాసులారా అని మాకు చెబుతున్నారా నా పార్టీ కేడర్కి? మీరు పోలీసు ఉద్యోగం చేసేటప్పుడు మేము ఆధారాలు సమర్పిస్తే దాన్ని చూడటానికి కూడా మీకు కళ్ళు లేవా? సీసీ ఫుటేజీలు లేవా అక్కడ?
ఏమే తెలుగుదేశం నాయకులను కార్యకర్తలు ఆఫీసులు ఏం తేరగా ఉన్నాయని సోదాలు చేస్తారా? మేము ఆ కర్రలు దించిన బండిని దించుతున్న వ్యక్తుల్ని చూపిస్తాం, మరి తీసుకొచ్చి ఏం చేస్తారు? సమాధానం చెప్పండి. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ మాచర్ల నియోజకవర్గాన్ని? ఒక సైకో పరిపాలనలో ఇంకొక పిల్ల సైకో, ఆ సైకో కన్నా ఈ సైకో కన్నా ఆ సైకో బెటర్ అనిపిస్తున్నాడు. అడుగడుగునా దాడులు, 5 సంవత్సరాలు నీ దుర్మార్గాలు, నీ దౌర్జన్యాలు, నీ దోపిడీలు, భూ కబ్జాలు, చివరికి దేవుణ్ణి కూడా వదిలిపెట్టకుండా ఆంజనేయ చెన్నకేశవ మాన్యాలన్నీ హాంఫట్ స్వాహ, నిదానంపాడు అమ్మవారి దగ్గర భూములు హాంఫట్ స్వాహ. ఎక్కడ ఇక్కడ ఎకరం కూడా మిగులు భూమి లేని పరిస్థితి. ఏ రంగాన్ని వదిలిపెట్టాడు ఈయన? ప్రజల రక్తాన్ని అన్నదమ్ములు సారా వ్యాపారం చేస్తూ ప్రభుత్వ దుకాణాల్లో మాత్రం ఒకటి కూడా బ్రాండెడ్ ఉండదు, అంతా చీప్ లెక్కరే ఉంటుంది. కొంచెం బ్రాండు కావాలి అంటే ఈయన బార్లో తాగాల, అక్కడ సరుకు అంతా వచ్చి ఈయన షాపుల్లో ఉంటుంది. ఈయన మాత్రం లేబుళ్ళు మార్చుకొని ప్రజల్ని కోట్లు కోట్లు దోచుకుంటున్నాడు. నేను అనేక సందర్భాల్లో చెప్పా చర్చకు సిద్ధమని, దానికి స్పందించడు. 20 ఏళ్ల నాడు మా ఊర్లో మర్డర్లు జరిగితే దాని గురించి పదే పదే A1 A1 అంటాడు. నువ్వు మీసాలు వచ్చి రాని రోజున ముస్లిమ్స్ మీద సానుభూతిని ప్రకటిస్తున్నాయి, ఆ ముస్లిమ్స్ని ఇద్దరిని చంపిన ఘనత మీది, 6 ఏళ్ల పసిపిల్లని చంపిన ఘనత మీది. ఈరోజు మీ ఫ్యాను రెక్కలు ఇరిగిపోయినాయి. మీ ఫ్యాను రెక్కలు ఇరవటానికి మేము అవసరం లేదు, మీ కార్యకర్తలే మీ నాయకులే సిద్ధంగా ఉన్నారు. 4 సార్లు నువ్వు వైసీపీ నాయకుల్ని కార్యకర్తల్ని ఎలా వాడుకున్నావో, ఎలా మోసం చేసావో ఈ ప్రజలనే కాదు వాళ్ళు కూడా గ్రహించారు. వైసీపీ నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నాను, తొందరపాటు చర్యలు మీ నాయకుడు రెచ్చగొట్టి పంపిస్తే భవిష్యత్తులో నష్టపోయేది మీరే. మీరు కేసుల్లో చెన్నాయిపాలెం కేసు చూసాం, తీసుకెళ్ళాడు, దాడి చేయించారు. 10 సంవత్సరాలు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో. కనీసం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ రోజన్నా ఒక ముద్ద భోజనం పెట్టిలా.
కాబట్టి 20 సంవత్సరాలు 15 సంవత్సరాలు చూశారు అతన్ని, ఏం జరిగిందో అతని మనస్తత్వం ఏంటో మీకు తెలుసు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక సైకో పరిపాలన నడుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉంటే వీళ్ళకేంటంట నొప్పి? మేమేమన్నా మీ తల్లిని మీ చెల్లిని విడిపోమని ఏమన్నా చెప్పామా? తల్లిని తరివేశాడు, చెల్లిని తరివేశాడు. ఈరోజు మేము అడగటం కాదు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు అడగటం కాదు, అన్న వదిన బాణం సూటిగానే ప్రశ్నిస్తుంది. నీ అక్రమాల్ని, అరాచకాల్ని, నీ రౌడీ రాజ్యాన్ని, బాబాయి హత్యని, కోడి కత్తిని, మరి వాటికి సమాధానం చెప్పండి ముందు షర్మిల గారికి. అణువణువున అబద్ధాలు, కింద నుంచి పైదాకా వైసీపీ నాయకులకి అబద్ధాలు ఆడటం అనేది వెన్నతో పెట్టిన విద్య. ప్రతి దాంట్లో సింపతి కోరుకుంటారు. వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు, సిగ్గులేదు. మీరు దాడి చేసి మీరు వచ్చి రోడ్డు మీద కూర్చుంటారా? రండి, సభాముఖంగా చర్చిద్దాం. ఇప్పుడే ఒక న్యాయమూర్తి ఎదుట చర్చిద్దాం, విజువల్స్ మేము బయట పెడతాం. అన్యాయం జరిగిపోయిందంట. ముస్లిమ్స్ మధ్య విభేదాలంటే ఎవరు రెచ్చగొడుతున్నారు ముస్లిమ్స్ మధ్య విభేదాలు? నువ్వు కాదా? ఈ వీడియోలన్నీ ముస్లిం పెద్దలు ప్రజలు చూడరా? కపట ప్రేమలు ప్రకటించటం, వాడుకోవటం, వదిలేయటం. వైసీపీ నాయకులు మీ అందరికీ అవగతమైందే, మీకు కొత్త ఏమీ కాదు. మోసపోవటం మీకు కొత్త కాదు. మరొకసారి మాత్రం మీరు మోసపోవద్దని చెప్తా ఉన్నాను. 2022 డిసెంబర్ 16న ఏదైతే మాచర్లలో దాడి జరిగిందో దానికి ముందు కూడా పోలీసులు ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు చుట్టుపక్కల అంతా సోదా చేయటం జరిగింది. ఈరోజు మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మళ్ళీ ఏదన్నా దాడికి వైసీపీ నాయకులు కుట్ర పన్నుతున్నారా పోలీసుల సహకారంతో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
ఏదైనా దాడి జరిగిందంటే ఖచ్చితంగా ఇందులో పోలీసుల పాత్రతోటే, పోలీసుల సహకారంతో మా నాయకులు మా ఆఫీసుల్ని సెర్చ్ చేసి, పోయినసారి కూడా ఇదే జరిగింది, సెర్చ్ ఆపరేషన్ చేశారు. కాబట్టి దీని వెనక మరో కుట్ర ఏమైనా ఉందని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం పోలీస్ శాఖ. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పోలీస్ శాఖ ఎంత అక్రమంగా దుర్మార్గంగా వ్యవహరించిందో ఈ నియోజకవర్గంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. రాజకీయ పార్టీ అవసరం లేదు. కాబట్టి దీని వెనక కూడా ఏమన్నా ఐడియాస్ బిహైండ్ యాక్షన్స్ అంటారు, ఏమైనా మతలబు ఉందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. ఏదైనా జరిగితే దీని వెనక పోలీసుల పాత్ర కూడా ఉన్నట్టు భావించాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా భుజం భుజం కలిపి ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గపు పరిపాలనని అంతం చేయటానికి యుద్ధం చేస్తూ ఉన్నారో, సై అంటే సై అంటున్నారో, అదే స్ఫూర్తితోటి మాచర్ల నియోజకవర్గంలో జన సైనికులందరూ కూడా మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ మాతో భుజం భుజం కలిపి పనిచేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, వారు కూడా మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులతో సమానంగానే భవిష్యత్తులో వారితో అధికారంలో ఉన్నప్పుడు కూడా వారితో కలిసి నడుస్తాము. ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని గద్దె దించడంలో తోడ్పడినందుకు పవన్ కళ్యాణ్ గారికి తోడ్పడుతున్నందుకు మరి పవన్ కళ్యాణ్ గారికి మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా, ముఖ్యంగా బాధిత పల్నాడు ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.